నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. పరమ పవిత్ర దేవస్థానానికి ధర్మకర్తల మండలిలో సభ్యుడు. ధర్మాన్ని కాపాడండి, ధర్మం మిమ్మల్ని కాపాడుతుందంటూ ధార్మిక ప్రచారం చేసే సంస్థకు ప్రతినిధి. అతడి ఇంట్లో బయటపడిన అక్రమాల నోట్ల కట్టలు చూసి దేశ ప్రజానీకం సొమ్మసిల్లుతోంది. ఒకటి రెండు కాదు, వందల కోట్ల రూపాయలు. అన్నీ కొత్త నోట్లే. కిలోల కొద్దీ బంగారం. ఒక్కడి దగ్గరే దొరికింది. దొరకాల్సింది ఇంకా ఉంది. అతడేమీ పేరు మోసిన వ్యాపారవేత్త కాదు. ఫోర్బ్స్ జాబితా గుర్తించిన ధనవంతుడు కాదు. ఇంత సొమ్ము ఎక్కడ్నుంచి వచ్చిందనే ప్రశ్నకు సమాధానం లేదు. సామాన్యులకు రోజుకు 2,000 అంటూ సవాలక్ష ఆంక్షలు పెట్టింది ప్రభుత్వం. కానీ ఒక్క వ్యక్తి వద్దే 120 కోట్ల రూపాయల కొత్త నోట్లు ఎలా వచ్చాయంటే సమాధానం చెప్పేవారే లేరు. 2,000 రూపాయల కోసం రోజంతా క్యూలో నిలబడే సామాన్యుడికి మొండి చేయి చూపిస్తున్న బ్యాంకులు శేఖర్ రెడ్డి ఇంట్లో దొరికిన కోట్ల రూపాయల కొత్త నోట్లపై ఏమని చెప్తాయి? శేఖర్ రెడ్డి వ్యవహారం రాజకీయాలతో వ్యాపార సంబంధాలు ముడివేసుకుపోయి సాగుతున్న అక్రమాల కాండకు నిదర్శనమా?
నల్లధనాన్ని అరికట్టేందుకు పెద్ద నోట్లను రద్దు చేస్తున్నామంటూ ప్రధానమంత్రి ప్రకటించిన తర్వాత కుప్పలు తెప్పలుగా నల్లధనం బయటకొస్తుందని దేశ ప్రజానీకం ఆశించింది. నల్ల కుబేరుల కోటలు కదులుతాయని చాలామంది భావించారు. అనుకోవడానికి అందరూ అనుకున్నారు, కానీ అసలు అది ఎలా ఉంటుందనే ఎవరికీ స్పష్టత లేదు. నల్లధనం ఎలా ఉంటుంది, అది ఎలా బయటపడుతుందనే వారి సందేహాలు బద్దలు కొట్టింది TTD బోర్డు సభ్యుడు శేఖర్ రెడ్డి వ్యవహారం. అక్రమాస్తులు ఉన్నాయనే ఆరోపణలతో శేఖర్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన IT అధికారులకు అక్కడ దొరికిన సంపద చూసి కళ్ళు తిరిగినంత పనైంది. శేఖర్ రెడ్డితో పాటు ఆయన అనుచరుల ఇల్లు, కార్యాలయాలు, అతిథి గృహాల్లో 2 రోజులు తనిఖీలు జరిపి 107 కోట్ల రూపాయల నగదు, 127 కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఆదాయపు పన్ను శాఖ కీలక విభాగం Central Board of Direct Taxes CBDT ప్రకటించింది. కరెన్సీ కట్టలన్నీ కొత్త నోట్లే, అన్నీ 2000 రూపాయల నోట్లే. ఒకటి కాదు, రెండు కాదు, 70 కోట్ల రూపాయలకు పైగా ఉన్నాయి. ఒక్కొక్కటి కేజీ బరువున్న బంగారు కడ్డీల్లా మిలమిలా మెరిసిపోతూ అధికారులకు దిగ్భ్రాంతి కలిగించాయి. శేఖర్ రెడ్డి సన్నిహితులు, భాగస్వాములైన శ్రీనివాసరెడ్డి, ప్రేమ్ రెడ్డి, కిరణ్ రెడ్డి నివాసాల్లో పొద్దుపోయే వరకు IT శాఖ అధికారులు తనిఖీలు చేశారు. చెన్నైలోని సాంబశివ వీధి, బజుల్లా రోడ్డు, విజయరాఘవ రోడ్డు, అన్నానగర్, మొగప్పేర్, వేలూరు, సత్తువాచారి, కాట్పాడి తదితర ప్రాంతాల్లో తనిఖీలు జరిగాయి. కాట్పాడిలోని ఓ బంగళాలో ఎవరూ లేకపోవడంతో సీల్ వేశారు. మొత్తం 127 కేజీల బంగారంలో 70 కేజీలు కేవలం కడ్డీల రూపంలోనే ఉన్నాయని, చెన్నైలోని ఓ హోటల్ నుంచి వీటిని స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. వీటితో పాటు శేఖర్ రెడ్డి పేరు మీదున్న బ్యాంకు ఖాతాలు, లాకర్లు స్వాధీనం చేసుకోవాలని అధికారులు నిర్ణయించారు. బ్యాంకుల్లో ఖాతాదారులకు రోజుకు 2,000 మాత్రమే అని కేంద్రం నిబంధన పెట్టిన తర్వాత కూడా శేఖర్ రెడ్డికి ఇన్ని కోట్ల రూపాయల కొత్త నోట్లు ఎలా వచ్చాయనే విషయంపైన అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. శేఖర్ రెడ్డి దగ్గర కోట్ల రూపాయల అక్రమ సంపద బయటపడ్డాక ఆయనను TTD బోర్డు నుంచి తొలగిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తమిళనాడులోని వేలూరు జిల్లా కాట్పాడి వద్దనున్న తొండ్ర శేఖర్ రెడ్డి స్వగ్రామం. మధ్యతరగతి వ్యవసాయ కుటుంబం. మొదట్లో చిన్న చిన్న కాంట్రాక్టులు చేసుకునే శేఖర్ రెడ్డి స్థిరాస్తి రంగంలోకి అడుగుపెట్టిన తర్వాత కోట్లాది రూపాయలు సంపాదించాడు. సంపాదనతో పాటే రాజకీయ పరిచయాలు కూడా పెరిగాయి. తమిళనాడులో కాంట్రాక్టులు సంపాదించుకునే క్రమంలో కొందరు ఐఏఎస్ అధికారులతో సన్నిహిత సంబంధాలు పెంచుకున్నాడు. తమిళనాడులో రోడ్లు, భవన నిర్మాణ కాంట్రాక్టు పనులు చేసే క్రమంలోనే స్థానిక రాజకీయ నాయకులకు దగ్గరయ్యాడు. ప్రస్తుత ముఖ్యమంత్రి, 2001లో ప్రజాపనుల శాఖ మంత్రిగా ఉన్న పన్నీరు సెల్వానికి శేఖర్ రెడ్డితో పరిచయం ఏర్పడింది. అప్పట్నుంచి శేఖర్ రెడ్డి జాతకం మారిపోయిందని, ఆ అండదండలతోనే తమిళనాడులో కాంట్రాక్టులు, ప్రాజెక్టులు సంపాదించుకుని కోట్లకు పడగలెత్తినట్లు తమిళ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. శేఖర్ రెడ్డికి Vaibhav infra private limited, JSR builders పేరిట రెండు సంస్థలతో పాటు భారీగా ఇసుక ర్యాంపులు ఉన్నాయి. తమిళనాడు అంతటా ఇసుక తవ్వకాల అనుమతులు, సరఫరా ఆయన కనుసన్నల్లోనే సాగుతోంది. ప్రస్తుతం తమిళనాడులో ఈసీఆర్ రోడ్డు విస్తరణ, వీరానం చెరువు పూడికతీత పనులతో పాటు 1000 కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే కాంట్రాక్టు పనులకు ఆయనే గుత్తేదారు. పన్నీర్ సెల్వంతో పాటు అన్నా డీఎంకేలోని అనేక మంది నేతలు, మంత్రులు శేఖర్ రెడ్డితో సన్నిహితంగా మసులుతున్నారని, డీఎంకేలో కూడా అనేక మంది ప్రముఖులతో సంబంధాలు ఉన్నాయని చెబుతారు. జయలలిత స్నేహితురాలు శశికళతోనూ శేఖర్ రెడ్డికి మంచి పరిచయాలున్నాయి. ఆదాయానికి మించి ఆస్తులున్న కేసులో జయ బెంగళూరు జైల్లో ఉన్న సమయంలోనే ఆయన TTD బోర్డుకి ఎంపికయ్యారు. తనకు ఆ పదవి దక్కడం వెనుక పన్నీర్ సెల్వం సహా పెద్దల ఆశీస్సులు ఉన్నాయని అంటుంటారు. ఇటీవల పన్నీర్ సెల్వం తిరుమల సందర్శించినప్పుడు శేఖర్ రెడ్డే వెంట ఉండి అన్నీ దగ్గరుండి చూసుకున్నారు. శేఖర్ రెడ్డితో పాటు అన్నాడీఎంకే నేత ఎడప్పాండి పళనిస్వామి వియ్యంకుడైన ఈరోడ్డు రామలింగం నివాసంలోనూ IT అధికారులు తనిఖీలు నిర్వహించారు. శేఖర్ రెడ్డి ఇంట్లో లభించిన సంపదపై సిబిఐ డీఐజీ తేన్మొళి నేతృత్వంలోని సిబిఐ అవినీతి నిరోధక విభాగం కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించింది. నగదు అక్రమ రవాణా, అవినీతి కోణంలో దర్యాప్తు చేసేందుకు కేసు వివరాల్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐలకు ఇస్తామని ఢిల్లీలోని IT విభాగం ప్రకటించింది. తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి జయలలిత కోసం ఆయన గత నెలలో ప్రసాదం తీసుకుని అపోలో ఆసుపత్రికి వచ్చాడు. సాధారణ కాంట్రాక్టరుగా జీవితాన్ని ప్రారంభించిన శేఖర్ రెడ్డి ఇలా ఈ స్థాయి రాజకీయ నాయకుల పరిచయాలతో ప్రస్తుతం కోట్లకు పడగలెత్తాడు. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో ఎలాంటి నిర్ణయాలున్నా పట్టించుకోకుండా కేవలం దర్శనం కోసమే పాలక మండలి సభ్యుడయ్యాడన్న విమర్శలు కూడా ఉన్నాయి. శేఖర్ రెడ్డికి సామాన్య భక్తులకు ఎలాంటి నిర్ణయాలు అవసరమో ఇప్పటికీ తెలియదు. నేరుగా పాలక మండలి సమావేశానికి రావడం, కూర్చోవడం, తిరిగి వెళ్లిపోవడం అంతవరకే. అసలు ఆయన ఎందుకు సమావేశానికి వస్తారో, ఎందుకు వెళ్లిపోతారో చాలామందికి అంతుబట్టదు. ఒక్కోసారి పని ఒత్తిడి ఉందంటూ సమావేశానికే రారు. TTD పాలక మండలి సభ్యుడిగా ప్రమాణ స్వీకారం తర్వాత ఒక్కటంటే ఒక్క నిర్ణయాన్ని కూడా సమావేశంలో శేఖర్ రెడ్డి ప్రవేశపెట్టలేదంటే బోర్డులో ఎంత బాధ్యతతో వ్యవహరిస్తున్నారో తెలుసుకోవచ్చు. పాలక మండలితో తనకేం సంబంధం లేదని వ్యవహరించే సభ్యుల్లో ప్రథముడు శేఖర్ రెడ్డి అని కొందరి నుంచి ఠక్కున సమాధానం వస్తుంటుంది. పాలక మండలి సభ్యుడైనప్పటికీ టీటీడీలో పెద్దగా హడావుడి చేయకపోవడం ఆయన ప్రత్యేకత. పాలక మండలి సభ్యులకు కూడా దర్శన టికెట్ల విషయంలో కోటా ఉన్నా శేఖర్ రెడ్డి తనకు కావలసినన్ని టికెట్లు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. తమిళనాడు మంత్రులతో పాటు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు ఈయనతో పాటు తిరుమలలో కనిపిస్తారు. ఇక శేఖర్ రెడ్డి జారీ చేసే సిఫార్సు లేఖలకు తిరిగే ఉండదు. శేఖర్ రెడ్డి ఇంట్లో దొరికిన 2000 రూపాయల కట్టలపై అది ఏ బ్యాంకుకు సంబంధించిన నగదనే వివరాలేమీ లభించలేదు. 2 రోజుల్లో మొత్తం 127 కేజీల బంగారం దొరికిందని, దాని విలువ 36 కోట్లు ఉండవచ్చని IT అధికారులు అంచనా వేస్తున్నారు. నగదు, బంగారం కలిపితే మొత్తం సుమారు 142 కోట్ల రూపాయల విలువ ఉండవచ్చని IT విభాగం అధికారి తెలిపారు. పెద్ద నోట్ల రద్దు నిర్ణయం తర్వాత దేశవ్యాప్తంగా ఇంత భారీ మొత్తంలో నగదు పట్టుకోవడం ఇదే తొలిసారి. ఈ నగదు, బంగారాన్ని అట్టపెట్టెల్లో పెట్టి IT శాఖ ప్రధాన కార్యాలయానికి తీసుకెళ్లారు. శేఖర్ రెడ్డి కుటుంబానికి చెందిన 34 బ్యాంకు లాకర్లకు సీల్ వేశారు. వాటిని పరిశీలించాల్సి ఉందని అధికారులు చెబుతున్నారు. IT దాడుల్లో దొరికిన నగదు, బంగారం మొత్తం తనవేనని శేఖర్ రెడ్డి అధికారులకు స్పష్టం చేశారని, దర్యాప్తు కొనసాగుతోందని అధికారులు తెలిపారు. తమిళనాడు ప్రభుత్వంతో ఎలాంటి సంబంధం లేని ఆయన కారుకు సచివాలయ ఎంట్రీ పాస్ ఇవ్వడం అధికారుల్ని సైతం విస్మయపరుస్తోంది. ప్రభుత్వంలో ఆయన పలుకుబడి ఏ స్థాయిలో ఉందనే దానిపైన అధికారులు ఆరా తీస్తున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ శేఖర్ రెడ్డి అన్నా డీఎంకేకు కోట్లాది రూపాయల విరాళమిచ్చినట్లు స్థానికంగా ప్రచారం జరుగుతోంది. చివరిగా ఒక్కటే అర్థం కాని విషయం, శేఖర్ రెడ్డి ఇంట్లో లభించిన సొమ్ములో 70 కోట్ల రూపాయల్లో అన్నీ కొత్తగా వచ్చిన 2000 రూపాయల నోట్లే. వారానికి 24,000 మాత్రమే బ్యాంకు నుంచి తీసుకోవాలంటూ ప్రభుత్వం సామాన్యులకు షరతులు విధించింది. ఇవి తీసుకోవడానికి కూడా సామాన్యులు గంటల తరబడి క్యూలైన్లలో నిల్చుంటున్నారు. కొందరు సొమ్మసిల్లి పడిపోతున్నారు. అలాంటిది నెల రోజుల్లో శేఖర్ రెడ్డి ఇంట్లో 70 కోట్ల రూపాయల మేర కొత్త 2000 రూపాయల నోట్లు ఎలా వచ్చాయనే ఇప్పుడు ముందు తేలాల్సిన విషయం.
డెబిట్ కార్డులెందుకు, ఆధార్ కార్డు ఉండగా అంటున్న కొత్త పరిణామాలు.